Hi friends, welcome to my channel Srinu CH traveller. Welcome to my channel. Hi friends, welcome to my channel Srinu CH traveller. Friends, ఈ వీడియోలో మీకు Kodipandalu, భీమవరంలో జరిగిన Kodipandalu చూపిస్తాను ఫ్రెండ్స్. Kodipandalu భారీగా వేశారు. మేము కోడి పందాలకి సాయంకాలం 5 గంటలకు వెళ్ళాము ఫ్రెండ్స్. కానీ మార్నింగ్ చాలా జనం ఎక్కువ ఉంటారు అనుకుని, చాలా చాలా జనం ఎక్కువ ఉంటారు అని సాయంకాలం వెళ్ళాం. సాయంకాలం కూడా సాయంకాలం 5-7 గంటలకు కూడా చాలా జనం ఉన్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా జరుగుతున్నాయి Kodipandalu. చాలా దిక్కులు Kodipandalu వేశారు ఫ్రెండ్స్ భీమవరం చుట్టుపక్కల. ఈ Kodipandalu చూడడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు ఫ్రెండ్స్. నేను హైదరాబాద్ నుంచి వస్తున్నారు. హైదరాబాద్ మొత్తం జనమంతా ఇక్కడికి వెస్ట్ గోదావరి, ఈస్ట్ వెస్ట్ గోదావరికి వచ్చేస్తారు ఫ్రెండ్స్. హైదరాబాద్లో జాబ్ చేసే వాళ్ళంటే Kodipandalu చూడడానికి 3 రోజులు ఎంజాయ్ చేయడానికి వస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ వాళ్ళకి భోజనాలు కూడా ఇక్కడ అరేంజ్మెంట్ చేశారు ఫ్రెండ్స్. చిన్న చిన్న స్టాల్స్ వేసుకుని వేసారు. స్టాల్లో భోజనం చేసి ఇక్కడ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా మంది ఇక్కడే ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. సంక్రాంతి 3 రోజులు Kodipandalu భారీగా జరుగుతాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ ప్రభాస్ కొత్త మూవీ ఉంది, లాంచ్ చేశారు. ఇది పోస్టర్ లాంచ్ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడే ఇదే ప్రభాస్ రాజాసాబ్ మూవీ పోస్టర్ ఇక్కడే లాంచ్ చేశారు ఫ్రెండ్స్. విడుదల చేశారు, పోస్టర్ రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడే రాజాసాబ్ మూవీ, ప్రభాస్ మూవీ ఉంది కదా కొత్త మూవీ, ఇక్కడే లాంచ్ చేశారు ఫ్రెండ్స్. కార్లు చూసారు ఎన్ని ఉన్నాయో, చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. చాలా ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఫస్ట్ ఇయర్ ఫ్రెండ్స్. వివిధ రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు ఇక్కడికి Kodipandalu చూడడానికి వస్తున్నారు. చాలా మంది Kodipandalu కూడా కాస్తారు. లక్షల మీద కాస్త ఎక్కువ అమౌంట్ పందాలు వేస్తారు ఫ్రెండ్స్. ఈ 3 రోజులే అలాగా వేస్తారు. కనుమ రోజులు మాత్రం పర్మిషన్ ఉండదు. ఈ 3 సంక్రాంతి 3 రోజులు మాత్రం భారీగా Kodipandalu జరుగుతాయి ఫ్రెండ్స్.
అందరూ Kodipandalu చూడటానికి సెట్ చేశారు ఫ్రెండ్స్. చూసారా, సెట్టింగ్ వేశారు, డెకరేషన్ చాలా బాగా చేశారు. ఇక్కడ పక్కనే Kodipandalu వేసిన అంటే Kodipandalu వేసిన పక్కనే ఫోటోషూట్ అని కొంచెం చిన్నగా అరేంజ్మెంట్ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ అందరూ ఫోటోలు దిగుతున్నారు. సంక్రాంతి శుభాకాంక్షలు బోర్డులు ఉన్నాయి. చాలా అందంగా డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ ఫోటోషూట్, ఫోటో దిగడానికి ఫోటోలు చాలా మంది దిగుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ Kodi బొమ్మలు చూసారా, Kodi ఫోటోలు, కోడిలు, బొమ్మలు, Kodi పుంజుల బొమ్మ తయారు చేసి అక్కడ డిస్ప్లే పైన బొమ్మలు, Kodi పుంజుల బొమ్మ తయారు చేసి అక్కడ డిస్ప్లే లైన్ పెట్టారు ఫ్రెండ్స్. అక్కడ చిన్న డెకరేషన్ చాలా అందంగా చేశారు. ఫోటోషూట్ చేసుకోవడానికి అందరూ వచ్చి సరదాగా ఫోటోలు దిగుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ పక్కనే చాలా పెద్ద గ్రౌండ్ లో డెకరేషన్ చేసి టెంట్లు వేసి బాగా బాగా అరేంజ్మెంట్ బాగా చేశారు ఫ్రెండ్స్. కుర్చీలు అవి అరేంజ్మెంట్, వచ్చిన వాళ్ళు కూర్చుని చూడటానికి కూడా చుట్టూ కుర్చీలు వేసి డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. వైట్ క్లాత్ తో కట్టి పందిరి లాంటి పెద్ద పందిరి వేశారు ఫ్రెండ్స్. కోడి పందాలకి పందిరి లాంటి పెద్ద వైట్ క్లాత్ తోటి డెకరేషన్ చేశారు. పెద్ద పందిరి వేసి కోడి పందాలు జరిపారు ఫ్రెండ్స్. ఇక్కడ 3 రోజులు జరిగాయి. సంక్రాంతి 3 రోజులు ఇక్కడే కోడి పందాలు జరిగాయి ఫ్రెండ్స్. భారీగా జరిగాయి. పందాలు డెకరేషన్ చేసిన టెంట్ పక్కనే మళ్ళీ ప్యాకెట్ ఆడేవాళ్ళు ప్యాకెట్ ఆడుతున్నారు, గుండాట వాళ్ళు గుండాట ఆడుతున్నారు. అక్కడ కూడా వాళ్ళకి కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న డెకరేషన్, చిన్న చిన్న స్టాల్ వేసారు ఫ్రెండ్స్. వచ్చిన వాళ్ళు భోజనాలు చేయడానికి కూడా చిన్న చిన్న స్టాల్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చుట్టూరు కోడి పలావ్ అని బిర్యానీలు అవి షాపు తినడానికి కూడా హోటల్స్ చిన్న చిన్న స్టాల్ అరేంజ్మెంట్ చేశారు. భారీగా జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.